హాయ్ అండి, welcome to A V Reddy channel. ప్రస్తుత సమాజంలోని ప్రజలు అనునిత్యం అనేక రకాల పనుల్లో బిజీ బిజీగా వెళ్తుంటారు. అయితే అనుకోకుండా అకస్మాత్తుగా ఎవరికి ఎలాంటి ప్రమాదం సంభవిస్తుందో తెలియదు. అందుకే ప్రమాదం జరిగిన కుటుంబం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోకూడదనే ఉద్దేశంతో భారత తపాలా శాఖ ప్రజల కోసం వినూతన ఇన్సూరెన్స్ పథకాలను తీసుకొచ్చింది. భారతీయ తపాలా శాఖ India Post Payment Bank group accident guard పాలసీలను ప్రజల కోసం తీసుకొచ్చింది. ఈ ఆర్థిక సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి గ్రూప్ accident గార్డ్ పాలసీలలో ప్రీమియంలో స్వల్ప మార్పులను తీసుకొచ్చింది. ప్రజలకు ముఖ్యమైన ప్రమాద బీమా పాలసీలను తపాలా శాఖ తీసుకొచ్చింది. అందులో Bajaj Allianz, Star, Niva Bupa, Tata A I G పాలసీలు ఉన్నాయి. ఈ పాలసీలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ, అరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్న ఆడ మగ ప్రతి ఒక్కరు కూడా ఈ పాలసీకి అర్హులు. అనునిత్యం మనము ఎన్నో రకాల వృధా ఖర్చులను కూడా చేస్తుంటాం. ప్రస్తుతం టీ తాగితే పది రూపాయలు ఖర్చు అవుతుంది. ఇన్సూరెన్స్కు రోజుకు రెండు రూపాయల ప్రీమియం చెల్లిస్తే సరిపోతుంది. అయినా మనం ప్రమాద బీమా విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాము. మనం ఉపయోగించే వాహనాలకు సంవత్సరానికి ఒకసారి ఇన్సూరెన్స్ ప్రీమియం తప్పకుండా చెల్లిస్తున్నాం. అయితే మనం మాత్రం చేసుకోవడం లేదు. ఇప్పుడుకైనా నిర్లక్ష్యం చేయకుండా పాలసీ తీసుకోవాల్సిన అవసరం ప్రజలకు ఎంతైనా ఉంది. పైన మనము చెప్పుకున్న ఇన్సూరెన్స్ పాలసీ రకాలు Bajaj Allianz, Star, Niva Bupa, Tata A I G పాలసీలన్నీ ఒకే విధంగా ఉంటాయి. స్వల్పంగా ప్రీమియంలో తేడాలు ఉంటాయి. స్టార్ ఐదు వందల యాభై తొమ్మిది రూపాయల ప్రీమియం, నివా బూపా ఐదు వందల యాభై ఐదు రూపాయల ప్రీమియం, టాటా AIG ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, బజాజ్ అలియన్స్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది.
మీకు నచ్చిన కంపెనీతో మీ యొక్క ఇన్సూరెన్స్ పాలసీ చేసుకోవచ్చు. ఈ వీడియోలో టాటా AIG పాలసీ తీసుకుంటే పాలసీదారునికి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయో తెలుసుకుందాం. బేసిక్ ప్లాన్ మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయల ఇన్సూరెన్స్ తీసుకుంటే ప్రమాద బీమా ఐదు లక్షల రూపాయలు ఉంటుంది. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు చెల్లించి పాలసీ తీసుకుంటే పాలసీదారుడు ప్రమాదంలో మరణిస్తే పది లక్షల రూపాయలు వారి కుటుంబ సభ్యులకు అందజేస్తారు. ప్రమాదంలో కాళ్ళు పోయినా, చేతులు పోయినా, పక్షవాతం సంభవించినా, రెండు కళ్ళు కనిపించకుండా పోయినా పాలసీదారునికి పది లక్షల రూపాయలు బీమా కంపెనీ చెల్లిస్తుంది. ప్రమాదం జరిగిన వెంటనే వైద్య ఖర్చుల కింద లక్ష రూపాయలు బీమా కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. ప్రమాదం జరిగిన చోటు నుంచి ఆసుపత్రికి తరలించడానికి ఐదు వేల రూపాయలు ఇన్సూరెన్స్ కంపెనీ చెల్లిస్తుంది. పాలసీదారుడు ప్రమాదంలో మృతి చెందితే వారి యొక్క ఇద్దరి పిల్లలు చదువుకోవడానికి లక్ష రూపాయలు నగదు అందజేయబడుతుంది. ప్రమాదం జరిగిన వ్యక్తి ఆసుపత్రిలో చేరితే రోజుకు వెయ్యి రూపాయల చొప్పున గరిష్టంగా పది రోజులకు పదివేల రూపాయలు ఇన్సూరెన్స్ కంపెనీ చెల్లిస్తుంది. పాలసీదారుడికి ప్రమాదం జరిగినప్పుడు వారి కుటుంబ సభ్యులు నూట యాభై కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరంలో ఉన్న ఆసుపత్రి అయితే బేస్ ప్లాన్లో పదివేల రూపాయలు, ప్రీమియం ప్లాన్లో అయితే ఇరవై ఐదు వేల రూపాయలు రవాణా ఖర్చులకు బీమా కంపెనీ చెల్లిస్తుంది. పాలసీదారుడు మరణిస్తే అంత్యక్రియల కోసం ఐదు వేల రూపాయలు చెల్లిస్తారు. పాలసీదారుడు కోమాలో ఉన్న ఎడల వన్ టైం బెనిఫిట్గా లక్ష రూపాయలు బీమా కంపెనీ ఇస్తుంది. పాలసీదారుడు ప్రమాదం జరిగినప్పుడు బీమా సంస్థ అధికారులు డాక్టర్లను టెలికన్సల్టేషన్ ద్వారా అడిగి తెలుసుకునే అవకాశం ఉంది. ప్రస్తుత సమాజంలోని ప్రజల శ్రేయస్సు దృష్ట్యా ప్రభుత్వం, భారత తపాలా శాఖ Tata AIG, Niva Bupa, Bajaj Allianz రకరకాల పాలసీలు తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆదుకోవడానికి ఈ పాలసీలు ఎంతో దోహదపడతాయి. కావున ప్రజలందరూ కూడా పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్న అందరూ కూడా ఈ పాలసీ చేసుకుంటే బాగుంటుందని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, AV Reddy channel సబ్స్క్రైబ్ చేయండి.